Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. పేదలకు సేవ చేయడమే తన అంతిమ లక్ష్యం. నిరంతర సేవ యోధుడు సయ్యద్ గౌస్ మొహిద్దీన్. మార్కాపురం. ఎలాంటి ఆర్భటాలకు పోకుండా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలతో సాధారణ సమాజంలో సేవ భావమున్న వారిని చూస్తూ ఉంటాం. కానీ నిరంతరం సేవలోనే తరించే యోధులను అరుదుగా చూస్తాం. అటు వారిలో మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణానికి చెందిన వైసీపీ మైనార్టీ అధికార ప్రతినిధి సయ్యద్ గౌస్ మొహిద్దీన్ ఒకరు. సేవలోనూ కాదు, రాజకీయాల్లోనూ అంతే విశ్వాసంతో ముందడుగు వేస్తున్న వ్యక్తి. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ కండువాలు మార్చే రోజులివి. ఈ రోజుల్లోనూ నమ్మిన సిద్ధాంతాలు కట్టుబడి, కష్ట సమయంలో నమ్మిన పార్టీ అధినేత వైఎస్ జగన్ వెంట ఉండి నడిచే గుణమున్న వ్యక్తి అని తన చర్యలతో చాటుకుంటున్నారు సయ్యద్ గౌస్ మొహిద్దీన్. తన పుట్టినరోజు సందర్భంగా మార్కాపురం పట్టణంలో పేదలకు బెడ్షీట్లు పంపిణీ చేశారు. సేవ వంటి కార్యక్రమాలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆయన సేవతో లబ్ధి పొందిన పేదలు, అట్టడుగు వర్గాలు ఆయన సేవల్ని కొనియాడుతున్నారు. మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తి అయిన సయ్యద్ గౌస్ మొహిద్దీన్ సేవలో మాత్రం కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలను చేరదీయడం ఆయనకున్న ప్రత్యేక గొప్ప గుణం. అందుకే కుల మతాలకు అతీతంగా ఆయన్ని ప్రేమించి పేదలు, అభాగ్యులెందరో ప్రతి ఏటా తన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయడం ఆయన పెట్టుకున్న ఆనవాయితీ. తన తండ్రికి ప్రజల్లో ఉన్న మాస్టర్ జీ పేరుతో మాస్టర్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి నిరంతర సేవలు అందించాలన్న తన అభిలాషను బహిర్గతం చేశారు. తన పుట్టినరోజు నాడు రంజాన్, బక్రీద్ పండుగల సమయంలో దుస్తులు, నిత్యావసర సరుకులను, కిట్లను మరియు నిరుపేద మహిళలకు జీవనోపాధి కోసం కుట్టు మిషన్లు పేదలకు అందిస్తూ తనదైన శైలిలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సయ్యద్ గౌస్ మొహిద్దీన్ ప్రజల ప్రశంసలు ఆదుకుంటారు.